జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు నిజంగా జరిగిన ఒక సంఘటన, అమ్మవారైనటువంటి కమలాంబికాదేవి గారి గురించి మనము తెలుసుకుందామండి. ఈ కథ విన్న వారందరి జీవితంలో తెల్లవారేసరికల్లా మంచి అద్భుతము అనేది జరిగి తీరుతుంది అనడంలో అసలు సందేహం అయితే లేదండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక ఈరోజు అమ్మవారు అందించే ఆ చక్కటి కథని మనం విందామండి. మన పుణ్యభూమిలో ఆ భగవంతుడితో సహ సహవాసం చేస్తూ ఆధ్యాత్మికంగా ప్రాణంగా జీవించిన ఎందరో మహానుభావులు ఉన్నారు. అందులో ఏలూరులో ఉండే కమలాంబికాదేవి గారు ఒకరు. లలితా సహస్రనామ పారాయణ గొప్పతనం గురించి ఈ లోకానికి తెలియజేయడానికి ఈ భూమి మీద అవతరించిన మహానుభావులలో ఈవిడ ఒకరు. రాజమండ్రిలో కొక్కొండం వెంకటరత్నం పంతులు గారు అని ఒక ఆయన ఉండేవారు. ఆయన నిత్యము తను మధ్యాంబికాదేవి ఉపాసన చేసేవారు. ఈయన ఆ కాలంలోనే మొట్టమొదటి మహోపాధ్యాయ బిరుదాంకితులు, మహామహోపాధ్యాయ బిరుదాంకితులు. ఆయన ఉపాసనలో అమ్మవారి సాక్షాత్కారం పొందిన మహనీయుడు. ఆయన అనుష్ఠానానికి ఇంట్లో ప్రత్యేకంగా ఒక గది ఉండేది. ఒకనాడు ఆయన ఇంట్లో లేని సమయంలో వాళ్ళ ఇంట్లో చిన్న పిల్ల అకస్మాత్తుగా కనపడదు. దాంట్లో ఇంట్లో అందరూ కంగారు పడి ఊరంతా వెతికిస్తూ ఉండగా ఈ వెంకటరత్నం గారు ఇంటికి వస్తారు. దాంట్లో ఇంట్లో అందరూ పిల్ల అదృశ్య సంగతి చెప్పగా ఆయన ఒక్క క్షణం కళ్ళు మూసుకొని చిరునవ్వుతో తన అనుష్ఠాన గది అయినటువంటి తన అనుష్ఠాన గది తెరిచి చూడగా పాప అక్కడ ధ్యానం చేస్తూ ఉంటుంది. ఆయన నెమ్మదిగా ఆ పాప దగ్గరికి వెళ్ళి కదపగా కళ్ళు తెరుస్తుంది. ఆయన ఆ పాపతో తాళం వేసి, ఉన్న గదిలోకి ఎలా వచ్చావు తల్లి అనగా, ఏమో నాన్నగారు నాకు తెలియదు, కిటికీలో నుండి గదిలోకి చూస్తూ ఉండగా ఒక ఆవిడ నన్ను లోపలికి పిలిచింది, ఎలా వచ్చానో తెలియదు, ఇప్పుడు లేపే వరకు ఏమైందో కూడా తెలియదు అంటుంది. దాంతో ఆయన సంతోషించి, నువ్వు కారణ జన్మురాలివి అని దీవిస్తాడు. ఆవిడే మన కమలాంబిక అమ్మ. అప్పుడు ఆవిడ నిత్యం పూజల్లో ఇంట్లో తండ్రితో పాటే కూర్చునేది, ధ్యానం కూడా సాధన చేసేది. కొన్నాళ్ళకి ధ్యాన స్థాయి మించి సమాజ స్థాయికి వెళ్ళిపోయేది. ఆవిడ యుక్త వయసుకు రాగానే సత్యనారాయణ అనే ఆయనకి ఇచ్చి వివాహం చేసి కాపురానికి పంపుతారు. అక్కడ కూడా ఈవిడ ధ్యానం చేస్తూనే ఉండేది. భర్త ఈవిడ దగ్గరికి ఎప్పుడూ వచ్చినా ఒక రకమైన భయం కలిగేది. దాంతో కాపురం ఇద్దరి మధ్యలో సజావుగా జరిగేది కాదు. ఒకనాడు ఆ దంపతులు ఈ సమస్యతో మద్రాసు దగ్గర తిరువత్తియూర్ అనే క్షేత్రంలో బాలాజీ స్వామి అనే ఒక యోగి ఉండేవారు. ఆయన వద్దకి వెళ్ళగా ఆయన ఒక్క క్షణం ధ్యానంలోకి వెళ్ళి ఇద్దరికీ తలో మంత్రం ఇచ్చి మండలం పాటు ఇక్కడే ఆశ్రమంలో ఉండి ధ్యానం చేయండి అంటారు. ఆ దంపతులు అలాగే ధ్యానం చేసిన తర్వాత స్వామి పిలిచి నీకు జరిగిన అనుభవాలు చెప్పు అను కమలాంబిక అమ్మను అడుగుతారు. దానికి ఆవిడ ఇంతకుముందు ధ్యానంలో అమ్మవారు ఉగ్రంగా కనిపించేవారు, ఇప్పుడు శాంతమూర్తిగా వాత్సల్యంతో కనిపిస్తుంది అంటుంది. సరే, ఇక మీ కాపురానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు, వెళ్ళిరండి అని చెప్తారు. ఆ స్వామి తర్వాత వాళ్ళు ముంబై వెళ్ళి కొన్నాళ్ళు కాపురం చేసి మళ్ళీ ఏలూరు వస్తారు. వాళ్ళకి సంతానము అనేది కలుగుతుంది. రెండవ ఆడపిల్ల గర్భంలో ఉన్న సమయంలో ఆవిడికి స్వప్నంలో రెండు కోరలతో ఒక చిన్న పిల్ల తనకి పుట్టినట్టు కనబడుతుంది. వెంటనే బాలాజీ స్వామి వారి దగ్గరికి వెళ్ళగా ఆయన ధ్యానం చేసి నీ ఇంట్లో మరో కారణ జన్మురాలు పుడుతుంది, ఇక్కడ నుండి నీ జీవితం మొత్తం మారిపోతుంది అని చెప్తారు. అలాగే కొన్నాళ్ళ తర్వాత రెండు కోరలతో ఒక పాప జన్మిస్తుంది. కమలాంబిక అమ్మ రోజు లలితాపారాయణం ఖడ్గమాల ఇరవై రెండు రోజుల పాటు చేయగా ఆ కోరలు ఊడిపోతాయి. పాప నిర్మలంగా నవ్వుతూ ఉంటుంది. ఈవిడ చిన్నప్పటి నుండి లలితాపారాయణం చేస్తూ ఉండటం, అందరితోనూ చేయిస్తూ ఉండటం వల్ల ఆవిడికి అమ్మవారి కరుణ అనేది కలుగుతుంది. ఈవిడ దగ్గరికి సమస్య అని వచ్చిన అందరితోనూ లలితాపారాయణం ఖడ్గమాల పారాయణం చేయించి పానకం నైవేద్యంగా పెట్టించేది. చిత్రంగా వారు ఏ సమస్యలతో వచ్చారో ఆ సమస్యలు తీరిపోయేవి. ఇలా అందరూ వారి వారి సమస్యలు తీర్చుకొని ఆవిడికి ఏమన్నా తృణమో పణమో ఇవ్వబోతే నాకు ఇవన్నీ వద్దు, మీరు మీ ఇంట్లో నిత్యం లలితా పారాయణం చేసి పానకం నైవేద్యం పెట్టండి అని కోరిన ఉత్తమురాలు. ఎందరో భక్తులు ఆవిడ దగ్గరికి వారి వారి సమస్యలకి పరిష్కారము అనేది పొందారు. ఒకనాడు ఆవిడ ఉన్న వీధిలో ఒక ఆవిడికి అనారోగ్యం చేస్తుంది. ఆవిడ ఎన్నో హాస్పిటల్ హాస్పిటల్స్ తిరుగుతుంది, కానీ నయం కాదు. ఒకనాడు ఒక కోయవాడు కనికట్టు విద్య ఆవిడ ముందు ప్రదర్శించి ఆవిడ అనారోగ్యాన్ని నయం చేస్తా అని నమ్మబలుకుతాడు. ఆవిడ నమ్మి ఎంతో డబ్బు ఇస్తుంది. ఒకనాడు ఆ దారి వెంట వెళుతూ కమలాంబిక గారు ఆవిడ ఇంటికి వచ్చేసరికి కోయవాడు చేసే వింత పూజలు చూసి ఏంటిదంతా అని గద్దించేసరికి వాడు కమలాంబిక అమ్మ మొహంలో తేజస్సు ఆగ్రహం చూసి భయపడి పారిపోతాడు. తర్వాత ఆవిడతో కమలాంబిక అమ్మ లలిత ఖడ్గమాల పారాయణ చేసి పానకం నైవేద్యంగా పెట్టిస్తుంది. కొంతసేపటికి ఆవిడకి స్వస్థత కలుగుతుంది. ఇలా ఎవ్వరూ ఏ సమస్యతో వచ్చినా కూడా ఈవిడ లలితా పారాయణతోనే సమస్యకి పరిష్కారం చూపించేది. ఒకనాడు రాత్రి కమలాంబిక అమ్మకి కలలో అమ్మవారు కనిపించి నీ బిడ్డకి త్వరలో గండం ఉంది అంటుంది. మరి పరిష్కారం చెప్పు తల్లి అని కమలాంబిక అమ్మ కోరగా, నీకు నేను పరిష్కారం చెప్పాలా, ఎలా తగ్గించుకోవాలో నీకు తెలియదా అని చెప్పి అదృశ్యమవుతుంది. అన్నట్టే కొన్ని రోజులకు ఆ పాప ఆడుకుంటూ కింద పడిపోయి కాళ్ళు చేతులు వెంటనే ఆ పాపను తీసుకొని పూజ గదిలోకి వెళ్ళి నాకు తెలిసిన మార్గం నువ్వే తల్లి అంటూ తన్మయత్వంతో లలితా సహస్రనామం పారాయణ ఖడ్గమాలతో చేసి నైవేద్యం పెట్టడానికి కళ్ళు తెరిచి చూడగా పిల్ల మామూలుగా ఉండి ఒళ్ళో ఆడుకుంటూ ఉంటుంది. దాంతో కమలాంబిక అమ్మ సంతోషించి అమ్మవారికి నైవేద్యము అనేది పెడుతుంది. ఆ రోజు స్వప్నంలో తల్లి సాక్షాత్కారం ఇచ్చి నీకు నేను అనుగ్రహించిన శక్తిని ఏనాడు నువ్వు స్వార్థానికి వాడుకోలేదు, నీ నిష్కల్మష భక్తి నాకు నచ్చింది, నీకు వాక్శుద్ధి ఇస్తున్నాను, ఇవాళ నుండి నీ పూజ గదిలో నేను కొలువై ఉంటాను, ఆ గదే నా పీఠంలా మారుతుంది అని ఆశీర్వదిస్తుంది. మర్నాడు ఆవిడ కళ్ళు తెరిచేసరికి పూజా మండపంలోకి బాలాదేవి విగ్రహం వచ్చి ఉంటుంది. ఆవిడకి ఇది అమ్మదయ్య అని అర్థమవుతుంది. ఇలా ఎన్నో సంఘటనలు ఆవిడ వల్ల జరిగాయి. ఆవిడ తన వాక్శుద్ధిని కానీ తన శక్తిని కానీ ఏనాడు తన స్వార్థానికి వాడుకోలేదు. ఆపదాని వచ్చిన అందరికీ లలితాపారాయణం ఖడ్గమాల సహితంగా చేయమని చెప్పి నైవేద్యంగా పానకం పెట్టమనేది. దాంతోనే వారి సమస్యలు తీరేవి, గండాలు కూడా గట్టెక్కేవి. అందరికీ శుక్రవారం దీక్షలు ఇచ్చేది. నవరాత్రులు కటిక ఉపవాసం ఉంటూ అమ్మవారి సేవ చేసేది. అమ్మవారి సేవలోనే ఆవిడ తన జీవితం అంతా కూడా ముగించింది. ఇప్పటికీ కూడా ఏలూరులో old current office road, Agraharam, T U C U bank దగ్గర ఆ ఆశ్రమం ఉంది. ఆ ఆశ్రమంలో ఉన్న ప్రతి విగ్రహం కూడా వెనకాల ఏదో ఒక సంఘటనకి సాక్ష్యంగా ఉన్నదే. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో విన్న వారందరి జీవితంలో అమ్మ కృప వల్ల మీరందరూ కూడా లలితా సహస్రనామాలు, ఖడ్గమాల చదవండి. మీ జీవితంలో ఉన్న సమస్యలకు చక్కటి పరిష్కారం అమ్మవారే చూపిస్తారని ఈరోజు అమ్మవారే నా ద్వారా మీ అందరికీ కూడా తెలియజేసింది. కాబట్టి మీకు ఎటువంటి కష్టాలు నష్టాలు ఏమున్నా సరే మీరు ధైర్యంగా లలితా సహస్రనామము, ఖడ్గమాల చదివి అమ్మవారికి నైవేద్యం కింద పానకం పెట్టండి. మీ జీవితంలో ఉన్న సకల కష్టాలకి కూడా ముగింపు అనేది పలకండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కూడా కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత. సర్వేజన సుఖినో భవంతు.